శుక్రవారం నైటు నేను అటు ఇటుగా ఉండా, గుండె బరువు వచ్చేసి ఇక పడుకోవటానికి పక్క కుదరటల్లా. ఇలా కుర్చీ ఉంటే కుర్చీలో కూర్చున్నా. మా అబ్బాయి ఏంటమ్మా నువ్వు అలా కూర్చొని ఉన్నావంటే, నాకు బాగోలేదయ్యా, గుండె బరువుగా ఉంది, బరువు ఎక్కింది, నాకు బాగలేదురా, నన్ను పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి చేర్చన్నా. ఏమొద్దు, నువ్వు భయపడకు, మనకు ఏసయ్య ఉన్నాడు, నువ్వు ఏసయ్యని తలుచుకుంటున్నావు కదా, నీకు ఎందుకు అంత భయము, ఎప్పుడు భయంతో ఉంటావు, నువ్వు భయపడవాక, ఆయన తగ్గిస్తాడు, నువ్వు పెద్ద హాస్పిటల్లో ఏమొద్దు, నేను మేలుకొని ఉంటాను, నిద్రపోను అని చెప్పాడు ఆ రాత్రి. సరే ఎలాగెలాగా తెల్లారింది. తెల్లారేటప్పటికి గుండె కొంచెం ఖాళీ ఇచ్చాడు ఏసయ్య. ఆ మందులు కూడా వేసుకున్నాను కదా, ఆయన బరువు దించేశాడు. బరువు దించేసి కొంచెం తగ్గింది. శనివారం మా రెండో కొడుకు పెద్ద కూతురు కొడుకుని ఒడుగు అని చెప్పారు. కింద సోమవారం మీరును మా కోడలు ఫోన్ చేసి, మీరును మీ అబ్బాయి రండి, ఫలానా దగ్గర ఒడుగు చేస్తున్నాం రామతులసి కొడుకు అని చెప్పింది. సరేనన్న అన్నాను. కానీ ఇక శనివారం ఒడుగు, ఇక మనోళ్ళు అందరూ వస్తారు అక్కడికి, సరే మనం వెళ్ళకపోతే మంది. నేను ఏసైకి ప్రార్థన చేశా, అయ్యా నీకు తెలవకుండా ఏమీ లేదు, నువ్వన్నీ తెలిసిన వాడివి, నువ్వన్నీ వినేవాడివి, అన్నీ చూసేవాడివి. ఇప్పుడు ఒడుగు జరుగుతుంది రెండో కొడుకు మనోడిది, మరి నాకు ఏ ఆటంకం రాకుండా చూడు, ఆ కార్యం గట్టెక్కించు. నలుగురు నాలుగు రకాలుగా అంటారు అయ్యా, నీకు తెలుసుగా, నన్ను మట్టికి ఇప్పుడు నన్ను ఆపు, తర్వాత నీకు ఇష్టమైతే తీసుకెళ్ళిపోదు, కానీ నేను కూడా రావటానికి సిద్ధంగా ఉండా అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నాక నాయన నా ప్రార్థన ఆలకించి తగ్గించేశాడు. శనివారం తగ్గించేసాడు. సరే అయిపోయింది అక్కడ. ఇక మా చిన్న అబ్బాయికి ఫోన్ చేశారంట, వాడు ఒంగోలులో ఉంటాడు లారీల మీద. వాడు శనివారం శుక్రవారం వేసి వచ్చేసాడు ఇక్కడికి. ఆ పిచ్చోడల్లే గడ్డం గడ్డకి తెచ్చుకోకుండా ఆ లారీలో దిగి మా అమ్మ ఏమైపోయిందో, మా అమ్మ బాగలేదు అని ఆడొచ్చేసాడు ఇక్కడికి. బస్ స్టాండ్లో దిగాడని అన్న ఫోన్ చేస్తే అన్నని తీసుకొచ్చాడు బండి మీద. ఉన్నాడు, నిన్నే వెళ్ళాడు. ఇక మీ ఎంతలో ప్రాధేయపడి బాధపడ్డాడు, మీరు జావ పంపుతున్నారని చెప్పా నేను. పాస్టర్ గారు జావ పంపుతున్నారయ్యా, కొద్ది కొద్దిగా తాగుతున్నా పర్వాలేదు, నేను ఇప్పుడు అప్పుడే వెళ్ళిపోను, నువ్వు భయపడబాక అని చెప్పాను నా కొడుక్కి. మా వాడు నవ్వి, అప్పుడే వెళ్ళిపోవమ్మా, ఏదో సాతానుగాడు మనల్ని వెంటాడుతున్నాడు, యేసయ్య ఉన్నాడు మనకి, ఆయనే చూసుకుంటాడు అని చెప్పి వాడు కూడా నిన్న మధ్యాహ్నం 3ంటికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ కార్యం గట్టెక్కి ఇచ్చేశాడు, నన్ను ఆపాడు యేసయ్య. ఇవాళ మళ్ళీ తీసుకొచ్చాడు, ఓపికిచ్చాడు. 3 రోజుల నుంచి తలారా స్నానం చేస్తున్నా, శుక్రవారం, శనివారం, ఆదివారం ఆయనే స్నానం చేపిస్తున్నాడు. నాకు వణుక్కుండా గట్టిగా నిలబడి కాళ్ళు కింద బలం ఇచ్చి నాకు స్నానం చేపించి నన్ను నిలబెట్టాడమ్మా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.